ఒక రోజున అక్బర్ బీర్బల్లు సభలో ఉండగా ఒక వ్యాపారి ఒక గాడిదను తీసుకుని వచ్చాడు. తాను తీసుకువచ్చిన గాడిదను రాజుగారికి అమ్మాలన్నది ఆ వ్యాపారి ఉద్దేశ్యం. సమయానికి బీర్బల్ కూడా సభలో ఉండటం చూసి ఆ వ్యాపారి ఎంతో సంతోషించాడు. అతను తీసుకువచ్చిన గాడిదను చూసి బీర్బల్, మహారాజా, ఈ గాడిదను చూస్తుంటే ఇది ఎంతో తెలివి కలదని నాకు అనిపిస్తుంది. మనం కొంచెం శ్రద్ధ తీసుకుని ఈ గాడిదకు వ్రాయటం, చదవటం నేర్పిస్తే గాడిద నేర్చుకుంటుందని నాకు అనిపిస్తుంది అన్నాడు. వెంటనే అక్బర్ చక్రవర్తి ఓ నిర్ణయానికి వచ్చారు. ఆ వ్యాపారి దగ్గర గాడిదను కొన్నాడు. ఆ గాడిదను బీర్బల్ చేతిలో పెట్టాడు. రాజుగారు గాడిదను కొని తనకు ఎందుకు ఇస్తున్నాడో బీర్బల్కు అర్థం కాలేదు. వెంటనే రాజుగారిని అదే ప్రశ్నను అడిగాడు. బీర్బల్, ఈ గాడిదను నీతో పాటు తీసుకుని వెళ్ళు. ఓ నెల రోజులు సమయం ఇస్తున్నాను. ఈలోగా ఈ గాడిదకు చదవటం, వ్రాయటం నేర్పించు. నెల రోజుల తర్వాత గాడిదను తీసుకురా. ఒకవేళ నువ్వన్నట్టుగా నెల రోజుల లోపల గాడిదకు చదవటం, వ్రాయటం రాకపోతే నిన్ను శిక్షించాల్సి ఉంటుంది అని అన్నాడు అక్బర్ చక్రవర్తి. బీర్బల్కు రాజుగారి మాట మన్నించటం మినహా వేరే గత్యంతరం లేకుండా పోయింది. అలాగే మహారాజా, మీరు కోరుకున్న విధముగానే నెల రోజుల లోపల ఈ గాడిదకు మాట్లాడటం, వ్రాయటం నేర్పిస్తాను అన్నాడు బీర్బల్. రాజుగారు చెప్పిన విధంగా గాడిదను తీసుకుని ఇంటికి వెళ్ళాడు. రాజుగారి సభలో ఉన్న వారంతా బీర్బల్ సాహసానికి ఆశ్చర్యపోయారు. ఆ పని చేయలేకపోతే రాజుగారు బీర్బల్ను శిక్షిస్తారా? లేకపోతే బీర్బల్ మీద ఉన్న అభిమానం కొద్దీ మందలించి వదిలేస్తారా? బీర్బల్కు ఈసారి ఎలా అయినా శిక్ష తప్పదు అని ఓ వర్గం వారు. ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు ఇలాంటి చిక్కు సమస్యలను బీర్బల్ ఎంతో తెలివిగా పరిష్కరించాడు. అలాగే ఈసారి కూడా ఎంతో తెలివిగా ఈ సమస్యను పరిష్కరిస్తాడు అని మరొక వర్గం వారు. ఒక వర్గం బీర్బల్కు అనుకూలంగా ఉంటే మరొక వర్గం బీర్బల్కు వ్యతిరేకంగా ఉంది. ఈ విధమైన ఊహాగానాలతో నెలరోజులు గడిచిపోయాయి. గాడిదను రాజుగారి సభకు ప్రవేశపెట్టే రోజు దగ్గరకు వచ్చింది. గాడిదతో సహా బీర్బల్ రాజుగారి సభకు హాజరయ్యాడు. బీర్బల్, గాడిదకు వ్రాయటం, చదవటం వచ్చినదా? కుతూహలంగా అడిగాడు అక్బర్. చిత్తం మహారాజా అన్నాడు బీర్బల్. బీర్బల్ సమాధానానికి సభలో ఉన్నవారంతా ఆశ్చర్యపోయారు. ఎప్పటిలాగే ఈసారి కూడా బీర్బల్ ఏదో చమత్కారం చేస్తున్నాడు. బీర్బల్కు ఈసారి శిక్ష తప్పదు. ఈ విధంగా తమలో తాము మాట్లాడుకోసాగారు. బీర్బల్, నువ్వు చెప్తున్నది నిజమేనా?
గాడిద నిజంగా చదువుతుందా? అడిగాడు అక్బర్ చక్రవర్తి. ఏది అయితే గాడిదతో ఏదైనా చదివించు అడిగాడు అక్బర్ చక్రవర్తి. వెంటనే బీర్బల్ ఒక పుస్తకం తీసుకుని గాడిద ముందు పెట్టాడు. సభలో ఉన్నవారందరూ ఆశ్చర్యపోయేలా గాడిద తన నాలుకతో పుస్తకంలో పేజీలు తిప్పటం మొదలుపెట్టింది. ఆ విధంగా తిప్పుతూ మూడవ పేజీకి రాగానే గట్టిగా చదవటం మొదలుపెట్టింది. ఇదంతా చూస్తున్న అక్బర్ చక్రవర్తి, సభలో ఉన్న మిగతావారు ఆశ్చర్యంతో ముక్కున వేలు వేసుకున్నారు. అద్భుతం బీర్బల్, నిజంగా నువ్వు అన్నట్టుగానే సాధించి చూపించావు. నీకు మంచి బహుమానం ఇచ్చి సత్కరించాలి అంటూ బీర్బల్ని ఎంతగానో మెచ్చుకున్నాడు రాజుగారు. బీర్బల్ చిరునవ్వుతో ఆ ప్రశంసలు స్వీకరించాడు. అది సరే బీర్బల్, ఇంతకీ ఆ గాడిద ఏమంటున్నది అని అడిగాడు మహారాజు. అది ఏమంటున్నదో తెలియాలంటే మనకు గాడిద భాష తెలియాలి మహారాజా అన్నాడు బీర్బల్. అంతే, అక్బర్ చక్రవర్తికి బీర్బల్ చేసిన చమత్కారం ఏమిటో అర్థం అయ్యిది. సరే, మనకు గాడిద భాష తెలియదు కాబట్టి గాడిద ఏం మాట్లాడుతుందో మనకు తెలియదు. ఆ విషయం ప్రక్కన పెట్టు. కాని గాడిద ముందు పుస్తకం పెడితే పేజీలు తిప్పుతుంది. అక్కడక్కడ ఆగి పుస్తకం చదువుతున్నట్టు అరుస్తుంది. చెప్పు బీర్బల్, నువ్వేం చేస్తావు? డొట్ పుస్తకం చదవటం దానికి ఎలా నేర్పించావు అని అడిగాడు అక్బర్. అక్బర్ చక్రవర్తి చెప్పిన ప్రశ్నకు బీర్బల్ ఇలా సమాధానం చెప్పాడు. మహారాజా, ఆ రోజున గాడిదను చూచి దాన్ని మీ దగ్గర మెచ్చుకుంటే ఆ వ్యాపారికి నాలుగు డబ్బులు ఎక్కువ వస్తాయి కదా అని అనుకున్నాను. అందుకే మీ ముందు అలా చెప్పాను. మీరు వెంటనే నెల రోజులు సమయం ఇచ్చి గాడిదకు చదవటం, వ్రాయటం నేర్పించమని చెప్పారు. కాని ఇప్పుడు మీరు ఒప్పుకుంటున్నారు గాడిద పుస్తకం పేజీలు తిప్పుతూ చదువుతోందని. కాబట్టి నేను అసలు విషయం చెప్పేస్తాను. తీరా అసలు సంగతి విన్నాక మీరు నన్ను శిక్షించకూడదు అన్నాడు బీర్బల్. అక్బర్ అందుకు అంగీకరించాడు. మహారాజా, గాడిదను ఇంటికి తీసుకుని వెళ్ళాక ఒక రోజంతా దానికి ఏమీ పెట్టలేదు. దాంతో అది ఆకలితో నకనకలాడిపోయింది. మరునాడు ఇదిగో ఈ పేజీలో గడ్డి పెట్టాను. అంతే, అసలే ఆకలిమీద ఉంది, దానికి తోడు పుస్తకంలోంచి గడ్డి కనిపిస్తుంది. ఇంకేముంది, గబగబా పుస్తకం తెరచి మొదటి పేజీ తీసి అక్కడ పెట్టిన గడ్డిని తినేసింది. మరునాడు రెండో పేజీలో గడ్డి పెట్టి గాడిద ముందు పెట్టాను. పుస్తకం దాని ముందు పెట్టగానే దానిలో గడ్డి పెట్టి ఉంటానని గాడిద అనుకోవడం మొదలు పెట్టింది.
దాంతో రెండో రోజు కూడా పుస్తకం దాని ముందు పెట్టగానే గబగబ మొదటి పేజీ తిప్పింది. దానికేమీ కనిపించలేదు. వెంటనే రెండో పేజీ తిప్పింది. ఈసారి అక్కడ గడ్డి కనిపించింది. మూడో రోజు కేవలం పుస్తకం మాత్రమే గాడిద ముందు పెట్టాను, అందులో గడ్డి పెట్టలేదు. ఎప్పుడైతే పుస్తకంలో గడ్డి పెట్టలేదో గాడిద పెద్దగా అరవటం మొదలుపెట్టింది. ఈ విధంగా సుమారు నెల రోజుల పాటు దానికి శిక్షణ ఇచ్చాను. అంతే, అదేవిధంగా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను అంటూ తను ఏ విధంగా గాడిదతో మాట్లాడించాడో రాజుగారికి వివరించాడు బీర్బల్. అంతే, సభలో ఉన్న వారంతా చప్పట్లు కొట్టి బీర్బల్ను ఎంతగానో అభినందించారు. ఇక రాజుగారైతే బీర్బల్కి బోలెడన్ని బహుమానాలు ఇచ్చారు.